హాయ్ అండి, నమస్తే. నీ కమల్ని. ఈరోజు ఒక ఫార్మర్ దగ్గరికి అయితే రావడం జరిగింది. సో ఎకరం కాదు, 2 ఎకరాలు కాదు, 10 కాదు, 20 కాదు, దాదాపు 30 ఎకరాల రైతు దగ్గరికి అయితే రావడం జరిగింది. ఇలా వెడల్పు పెట్టారు, 2043 వెరైటీ ఎంచుకున్నారు. ప్రతి దానికి వైర్లతో, తాడుతో, సో కర్రలు బాతి ఎక్కడికక్కడ ఈ 30 ఎకరాలు కూడా సో ఎక్కడా కూడా గడ్డి లేకుండా మల్చింగ్ వేసి మెయింటెనెన్స్ చేసుకుంటూ, సో ఎక్కడికక్కడ కర్రలు పెట్టుకుంటూ ఒక యజ్ఞం లాగా ఈ ఫార్మర్ అయితే చేయడం జరుగుతుంది. సో ఇంత భారీగా దాదాపు 370 తైవాన్ పంపులు పడతాయి. ఒక్క స్ప్రే చేస్తే దాదాపు 1.5 లక్షల వరకు కూడా బిల్లు వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకి ఈ ఫార్మర్ అనేది గలంతో పరిచయం అయ్యారు, నాకు పరిచయం అవ్వలేదు. బళ్లారి త్రికోటేశ్వరాలో గలం అనేది చూసి తోట మొత్తం కూడా దున్నేద్దామనే స్టేజ్లో ఈ రైతు అయితే గలం తీసుకొని వచ్చి స్ప్రే చేసిన తర్వాత, దాని తర్వాత జీనస్ ప్రో నక్షత్ర ప్లస్, ఇప్పుడు మళ్ళీ కూడా గరుడా 360 స్ప్రే చేయడానికైతే తీసుకురావడం జరిగింది. సో జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ మళ్ళీ కూడా ఇంకొక స్ప్రేకి అయితే తీసుకురావడం జరిగింది. సో అసలు ఇంత పెద్ద ఫార్మర్ కూడా సో ఇన్నిసార్లు సో మార్చి మార్చి రైతులు మన ఈ ఫార్మర్ మన మందు స్ప్రే చేయడానికి కారణం ఏంటిది అనేది కూడా ఒకసారి రైతుని అడిగి తెలుసుకుందాం. సో నమస్తే అండి, మీ పేరు?
నమస్తే సార్. నాగరాజ్ రెడ్డి సార్.
నాగరాజ్ రెడ్డి. సో మొత్తం మిరప ఎన్ని ఎకరాలు వేసామండి మనం?
30 ఎకరాలు సార్.
30 ఎకరాలు. సో దాంతోపాటు ప్రోమోగ్రానైట్
పోమోగ్రానైట్ 15 ఎకరాలు సార్.
15 ఎకరాలు వేసాం. మీరు ఇప్పుడు నేను చెప్పిన మందులు
భారీ బ్లాక్ ట్రిప్స్ అండి సార్ దీంట్లోనా. బ్లాక్ ట్రిప్స్, ట్రిప్స్ అది ఎవడు గలమ్మ 2 ml sir కొట్టింది. నేను ఎకరాకింత అంటే కొట్టలేదు.
ఓకే, లీటర్కి 2 ml చొప్పున.
ఇప్పుడు లీటర్కి 2 ml వేసుకొని కొట్టిడు సార్.
మొన్న జీనస్ ప్రో నెక్స్ట్ ప్లస్ కొట్టిన తర్వాత ఏమనిపించిందండి మీకు తోటకు వస్తే?
అది బాగా కాయ పడింది కదండి సార్. ఇప్పుడు 60, 70, 70, 80 కాయలు పడింది.
అది కొట్టిన తర్వాత కాపు సెట్ చేయడం కోసం ఈ బ్లాక్ త్రిప్స్ కి గరుడ 360 ఫాస్మేట్ తెచ్చాం.
తెచ్చే ఇంట్లో ఉంది సార్.
ఓకే, సో దీని తర్వాత జీనస్ ప్రో నెక్స్ట్ ప్లస్ వేస్తారు. ఓకే, సో ఇదండి ఓవరాల్ గా.
పూర్తి పయ్య క్రాప్ నిలబడిపోయింది సార్.
ఇంటి దగ్గర కూర్చుంటే నాకు జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ అసలు కొట్టిన తర్వాత చెట్టుకి 30-40 కాయలు పడుతున్నాయి అని చెప్తున్నారు. సో నిజంగా అట్లా అబ్జర్వ్ చేస్తున్నారండి మీరు?
చేసాం కదండి సార్. ఇప్పుడు కొట్టిందని 25 రోజులు వెనక్కి కొట్టినా చూడు, ఆవిడే ఈ కాపు పడి ఉండేది చూడు. ఈ కాపు అన్న.
సో ఒకసారి చూడొచ్చండి. సో చూడొచ్చు. సో 25 రోజుల క్రితం కొట్టినప్పుడు సో ఎంత కాపు సెట్ అయింది అనేది రైతు క్లియర్ గా చూపిస్తున్నారు. సో ఇప్పుడు మళ్ళీ కూడా జీనస్ ప్రో నెక్స్ట్ ప్లస్ తీసుకొచ్చారు.
ఇంకొక తడు కొడితే సక్సెస్ అవుతుంది అంటే నాకు ఉంది సార్.
సో గరుడ 360 కొట్టి జీనస్ ప్రో నెక్స్ట్ ప్లస్ వేస్తారు.
మాకి ఏమంట సార్ అంటే ఒక కన్ఫర్మ్, నువ్వు కమల్ సార్ చెప్తే నిజం ఉంటుంది అంటే మాకు అంతే. ఇప్పుడు నువ్వు సుళ్ళు చెప్పులాప అంట. రైతులు ఆమర్సాలు అనేది ఏం లేదు నీకు. నిజమే చెప్తావు అంట మాకి.